సంవత్సరాన్ని అంటే కొత్త సంవత్సరంలో ప్రవేశ చేస్తున్నాడు దేవుడు. కనుక నీ యొక్క జాడలు సారం వెదజల్లుచున్నాయి. ఆయన క్రియలు, ఆయన యొక్క పనులు ఎంతో సారం కలిగినవిగా ఉంటున్నాయి. ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసే దేవుడు ఆయన. ఆయన జన్మించినప్పుడు మరి ఆ యొక్క గొర్రె కాపరులు, మరి జ్ఞానులు వెళ్ళి ఆయన్ని స్తుతించి ఆరాధించినారు, ఆయన పూజించినారు. అయితే ఆయన మరి పుట్టిన తర్వాత 8వ దినమున యేసుక్రీస్తు ప్రభువారి లోకములుగా మానవుడిగా జన్మించిన తర్వాత మరి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే, యోసేపు మరియమ్మ ఏం చేసినారు, దేవుని మందిరానికి తీసుకుని వెళ్ళి ధర్మశాస్త్ర ప్రకారము సున్నతి చేసినారు 8వ దినమున. లూకా సువార్త 2వ అధ్యాయము మరి 21వ వచనము. ఆ శిష్యునకు సున్నతి చేయవలసిన 8వ దినం వచ్చినప్పుడు గర్భమందాయన పడకమునకు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి.